డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో శుక్రవారం రాత్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి వార్షిక దివ్య తిరు కళ్యాణ మహోత్సవం నేత్రపర్వంగా అత్యంత వైభవంగా ప్రభుత్వ పరంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంతర్వేది క్షేత్రంలో కళ్యాణ వేడుకలు కన్నుల పండుగగా నిర్వహించడం జరిగింది. అనాదిగా వస్తున్న సాంప్రదాయం ప్రకారం పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరుకు చెందిన ఆలయ వ్యవస్థాపకుల కుటుంబ సభ్యులు రాజా కలిదిండి కుమార రామగోపాల రాజా బహదూర్ వారు శ్రీవారి తరపున మరియు అర్చక స్వాములు అమ్మవారి తరపున వివాహకర్తలుగా వ్యవహరించి ముందుగా స్వామివారిని తదుపరి అమ్మవారిని వేద పండితుల అర్చకుల మంత్రోచ్చరణాల నడుమ అర్చకులు వేరువేరుగా పల్లకీలలో కళ్యాణ మండపానికి తీసుకుని వచ్చారు. శుక్రవారం రాత్రి 12:55 మృగశిర నక్షత్ర యుక్త వృశ్చిక లగ్నమందు శ్రీ స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. అంతకు ముందు సాయంత్రం 4 గంటలకు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వాహనంపై గ్రామోత్సవం, రాత్రి 8 గంటలకు కంచు గరుడ వాహనంపై గ్రామోత్సవం ఊరేగింపు కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. తదుపరి అగ్నికుల క్షత్రియుల ఆధ్వర్యంలో గరుడ వాహనంపై శ్రీ స్వామి వారిని మాడవీధుల ద్వారా ఊరేగించి కళ్యాణ మండపానికి తీసుకుని వచ్చారు. కళ్యాణోత్సవానికి ముందుగా హాజరైన కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్, స్థానిక శాసనసభ్యులు దేవవరప్రసాద్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, కోనసీమ జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి, జిల్లా ఎస్పీ బి కృష్ణారావు, దేవాదాయ శాఖ regional joint commissioner Ramesh Raju, Antarvedi Shri Lakshminarasimhaswamy ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్, జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ దంపతులు, JC T Nishanthi, Razole MLA Devavaraprasad, SP B Krishnarao దంపతులు, ఆలయ చైర్మన్ కలిదిండి కుమార రామగోపాలరాజా బహదూర్, ఆర్డీఓ ఉత్సవ committee chairman K Madhavi, Kothapeta RDO P Srikar, ఆలయ ఈవో సత్యనారాయణ కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు.
అనుగ్రహంగా ఇస్తాను అని చెప్పాడు మహానుభావుడు స్వామి. భక్త పరాధీనుడు కాబట్టి స్వామి కళ్యాణంలో ఈ కన్యాదాన మహోత్సవం చేసి ఆ స్వామిని పరిపూర్ణుణ్ణి చేశారన్నమాట.